Positive thoughts, సానుకూల ఆలోచన శక్తి. మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్మిస్తాయి. మనస్సు ఎల్లప్పుడూ ఏది ఆలోచిస్తుందో అదే మనం అవుతాం. సానుకూల ఆలోచన అంటే ప్రతి పరిస్థితిలో మంచి కోణం చూడడం. ఇది సాధ్యమే అని నమ్మడం విజయానికి మొదటి అడుగు. నెగటివ్ థాట్స్ మన ధైర్యాన్ని కరిగిస్తాయి. పాజిటివ్ థాట్స్ మనలో నూతన శక్తిని నింపుతాయి. ప్రతి సమస్యలో ఒక అవకాశం దాగి ఉంటుంది. సానుకూల మనస్సు కలవారికి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆలోచన మారితే మన దిశ మారుతుంది. దిశ మారితే గమ్యం కూడా మారుతుంది. ప్రతిరోజు నేను చేయగలను అని అనుకోవడం మన విశ్వాసాన్ని పెంచుతుంది. మనసులో వెలుగు నింపిన వారికి చీకట్లు నిలవవు. పాజిటివ్ థాట్స్ మనకు ధైర్యం, ఆశ, కాంతి ఇస్తుంది. చిన్న విజయాలపై ఆనందం వ్యక్తం చేయడం పెద్ద విజయాలకు దారి చూపుతుంది. మనం ఇతరులను ప్రోత్సహిస్తే మనలోని ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ప్రతి ఉదయం క్రొత్త అవకాశంగా భావించు. నీ మనస్సు నీతో మాట్లాడనివ్వు, అది నీలోని శక్తిని గుర్తు చేస్తుంది. సానుకూలంగా ఆలోచించే వ్యక్తి ఎప్పుడూ ఓడిపోడు. కష్టాలు వచ్చినా ఇది కూడా నన్ను నేర్పుతుంది అని అనుకో. మనం విశ్వాన్ని ప్రేమగా చూడగలిగితే విశ్వం కూడా మనకు సహకరిస్తుంది. ఎల్లప్పుడూ గుర్తుంచుకో, సానుకూల ఆలోచన అంటే విజయం వైపు మొదటి అడుగు. Thank you.